Six second వీడియోస్తో ఛానల్ మానిటైజ్ చేయొచ్చు అంటే చాలామంది అప్రాక్సిమేట్లీ ఒక సెవెంటీ మెంబర్స్ అయితే నాకు ఫోన్పే చేసి నేను ఎక్కడ ఉంటానో తెలీదు, నేను ఎవరినో తెలీదు, నా పేరు తెలీదు, ఊరు తెలీదు, బట్ నన్ను నమ్మి మీరు డబ్బులు పేమెంట్ చేశారంటే నేను మీకు ఖచ్చితంగా thanks చెప్పుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీకు జెన్యున్ ఇన్ఫర్మేషనే నేను అందిస్తాను, ఖచ్చితంగా ఛానల్ అయితే మానిటైజ్ అవుతుంది. సో ఈ వీడియోలో అయితే సోది చెప్పుకుంటే డైరెక్ట్గా ఛానల్ మానిటైజ్ చేయడానికి కావాల్సిన ఇనీషియల్ స్టెప్స్, అంటే ఛానల్ ఎలా మానిటైజ్ చేసుకోవాలి అనే విషయానికి క్లియర్గా ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఫస్ట్ మీ దగ్గర చాట్ జీపీటీ అయితే ఉండాలి, KineMaster అయితే ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు. ఈ వీడియోలో నేను కంప్లీట్గా అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఛానల్ ఆల్రెడీ క్రియేట్ చేయడం అయితే మీకు తెలుసు, సో దాని గురించి నేను టైం వేస్ట్ చేయాలనుకోవట్లేదు. మళ్ళీ అది చెప్పి లోగో మాత్రం మీ దగ్గర ఉండాలి, ఛానల్ లోగో, ప్రొఫైల్ లోగో, ఆ లోగో ఉండాలి. Three four apps news channel apps అయితే ఉండాలి. అది ఆ యాప్స్ పేర్లు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, వాటిని మీరు ఫాలోఅప్ చేయండి. అండ్ న్యూస్ యాప్స్ ఏవైనా మీరు యూజ్ చేసుకోవచ్చు, అది ఫేస్బుక్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో వచ్చే ఫ్లేయర్స్ అవ్వచ్చు, వాటిని మనం రీక్రియేట్ చేసుకోవాలి, స్క్రిప్ట్ తీసుకోవాలి చాట్ జీపీటీని యూజ్ చేసి. సో let's get started, ఎక్కువ సోది చెప్పకుండా, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే లాంగ్ రన్లో వచ్చే ఛానల్ కాబట్టి మీరు మధ్యలోనే విడిచిపెడితే మీకు ఏమీ అర్థం కాదు. కావాలంటే రెండు మూడు సార్లు చూడండి, పాజ్ చేసి మళ్ళీ రిజ్యూమ్ చేసుకోండి, మళ్ళీ మీరు వీడియో కంటిన్యూ చేసి మళ్ళీ మీరు నేర్చుకోండి. బట్ స్కిప్ అయితే చేయకండి, మీకు ఏమీ అర్థం కాదు. స్టార్టింగ్లో అయితే చాట్ జీపీటీ ఓపెన్ చేసుకోండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసిన తర్వాత ఏం టైప్ చేస్తారంటే ఈరోజు ఉండే టాప్ టెన్ ట్రెండింగ్ న్యూస్ నాకు కావాలి అని ఫస్ట్ అడగండి. చాట్ జీపీటీ ఫిల్టర్ చేసి దాని రిజల్ట్ ఇస్తుంది, వెయిట్ చేయండి. చూడండి, ఈరోజు ట్రెండింగ్గా ఉండే news top ten trending news అయితే ఉన్నాయి. నేను ఏదో ఒక న్యూస్ తీసుకుంటాను, దీంట్లో నాకు ఫస్ట్ వన్ నేను డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఈ ఫస్ట్ వన్ని నేను డైరెక్ట్ ఓపెన్ చేసి హోల్డ్ చేయండి, సెలెక్ట్ టెక్స్ట్ చేయండి. టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీన్నే కాపీ చేసుకుంటాను నేను. కాపీ కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడే మళ్ళీ సేమ్ మళ్ళీ టైప్ చే చేయడానికి టైపింగ్ బార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఇది పేస్ట్ చేసి, పేస్ట్ చేసిన తర్వాత మీరేం చేయాలంటే దీన్ని నాకు సిక్స్టీ వర్డ్స్లో స్క్రిప్ట్ అండ్ టైటిల్ కూడా కావాలి అని అడగండి. అడిగితే అది కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఇస్తుంది. చూడండి, ఇక్కడ టైటిల్ వచ్చింది, బీహార్ రిజల్ట్ సో కేవ్.
చేంజ్ వేవ్ స్టార్టెడ్ అని ఒక టైటిల్ అయితే ఇచ్చింది అండ్ స్క్రిప్ట్ కూడా ఇచ్చేసింది. ఈ స్క్రిప్ట్ని మీరు ఏం చేస్తారంటే ఈ స్క్రిప్ట్ని మళ్ళీ హోల్డ్ చేస్తే సెలెక్ట్ టెక్స్ట్ ఆప్షన్ వస్తుంది. ఈ సెలెక్ట్ టెక్స్ట్ ఆప్షన్ని మీరు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దీన్ని కాపీ చేసుకుంటారు. కాపీ కాపీ చేసుకున్న తర్వాత నేను మోస్ట్లీ దేంట్లో చేస్తాను, కైన్ మాస్టర్లో చేస్తా. ఈ కైన్ మాస్టర్ ఓపెన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ చేస్తున్న స్టార్ట్ ఓవర్ ఇక్కడ క్రియేట్ న్యూ అని కొడతారు. క్రియేట్ న్యూకి వెళ్ళి మనకి ఏ ఏ సైజులో కావాలి, నైన్ is sixteen రేషియోలో కావాలి. నైన్ is sixteen ratio కాబట్టి నైన్ is sixteen ratio నేను తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేనేం చేసుకుంటా, ఒక బ్లాంక్ ఇమేజ్ బ్లాక్ కలర్ది తీసుకుంటాను. ఈ బ్లాక్ కలర్ది ఎన్ని సెకండ్స్ పెట్టుకుంటున్నాను నేను, ఎగ్జాక్ట్లీ సిక్స్ సెకండ్స్ పెట్టుకుంటున్నా. సిక్స్ సెకండ్ పెట్టుకున్నా. సిక్స్ సెకండ్ పెట్టుకున్న తర్వాత నాకు ఫస్ట్ ఏం కావాలి, ఇక్కడ లేయర్ ఆప్షన్ ఉంటుంది. ఈ లేయర్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత టెక్స్ట్ ఆప్షన్ వస్తుంది. ఈ టెక్స్ట్ ఆప్షన్ ఎలా అంటే, ఈ టెక్స్ట్ ఆప్షన్ అయిన తర్వాత ఇక్కడ నాకు పేస్ట్ ఇలా ప్రెస్ అండ్ హోల్డ్ చేస్తే మనకి పేస్ట్ ఆప్షన్ వస్తుంది. పేస్ట్ ఆప్షన్ని ఇక్కడ ఇది అంటే ఒక ఆర్డర్లో లేదు, దీన్ని ఏం చేయాలి, enter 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 and enter enter and enter. చూడండి వచ్చింది. దీన్ని కరెక్ట్గా సైజులో పెట్టుకోవాలి. ఎస్, ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టిన తర్వాత ఇది ఏం చేస్తారు, కొంచెం పెద్ద చేయండి. పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని క్లియర్గా నాకు కనిపించట్లేదు కాబట్టి రోబోటో బోల్డ్కి నేను చేంజ్ చేస్తున్నా. రోబోటో బోల్డ్ చేంజ్ చేశాను. అండ్ నా ఇప్పుడు ఏం చేస్తారంటే టైటిల్ మళ్ళీ బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళి మళ్ళీ చాట్ జీపీటీ ఆల్రెడీ ఇచ్చింది, క్లోజ్ చేయకండి, ఏ యాప్స్ని క్లోజ్ చేయకండి. ఏదైతే ఈ టైటిల్ ఉందో ఈ టైటిల్ని మీరు తీసుకోండి. టైటిల్ తీసుకున్న తర్వాత కాపీ చేయండి. కాపీ చేసిన తర్వాత మళ్ళీ యాప్లోకి మళ్ళీ బ్యాక్కి వెళ్ళండి. బ్యాక్ వెళ్ళి మళ్ళీ సేమ్ లేయర్ ఆప్షన్కి వెళ్ళండి, టెక్స్ట్ ఓపెన్ చేయండి. టెక్స్ట్ ఓపెన్ చేసి టైటిల్దే, ఇది మరీ ఎక్కువగా లెంతీగా ఉంది అంటే దీనికి షార్ట్గా చేయండి ఇలా. ఓకే, ఇప్పుడు టైటిల్ పైకి తీసుకువెళ్ళండి. ఇలా వచ్చింది. దీన్ని కలర్ చేంజ్ చేయడానికి కలర్ అనే ఆప్షన్ ఉంది, ఎల్లో పెట్టుకోండి, మీకు నచ్చిన కలర్ పెట్టుకోండి. నేను మోస్ట్లీ ఎల్లోనే యూజ్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కావాల్సిన స్క్రిప్ట్ వచ్చింది అండ్ ఇక్కడ టైటిల్ అయితే పెట్టాను నేను. టైటిల్ అది మీరు తెలుగులో కూడా అడగొచ్చు మీరు, నేను ఇంగ్లీష్లో పెట్టాను, ఒక రిఫరెన్స్ మీకు జస్ట్ అర్థం కావాలని పెడుతున్నాను. ఓకే, ఇది అయిందా? ఇది అయిన తర్వాత మనకేం కావాలి, ఫోటో అయితే కావాలి. ఫోటో, ఈ ఫోటో ఏం చేస్తాను, మనం ఎక్కడ తీసాం, చాట్ జీపీటీలోనే తీసాము. ఇదేంటి, Bihar result shock wave change wave started. ఇప్పుడు గూగుల్ ఇమేజెస్కి వెళ్తారు, గూగుల్లోకి వెళ్తారు. గూగుల్కి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే గూగుల్లో బీహార్ ఎలక్షన్ అని కొట్టండి. బీహార్ ఎలక్షన్ రిజల్ట్ కాదు, బీహార్ ఎలక్షన్. బీహార్ ఎలక్షన్ నేను కొట్టాను. ఇమేజెస్కి వెళ్ళండి, గూగుల్ ఇమేజెస్కి. ఈ గూగుల్ ఇమేజెస్కి వెళ్ళాక ఇక్కడ చూడండి, ఇది ఉంది. ఈ ఇమేజ్ని నేను డౌన్లోడ్ చేసుకుంటున్నా. గూగుల్లో డౌన్లోడ్ చేసిన ఇమేజ్ ప్రాబ్లం అవుతుందేమో అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. గూగుల్లో ఇమేజ్ డౌన్ డౌన్లోడ్ చేసిన దాన్ని కొంచెం మనం ఏం చేయాలంటే కొంచెం మోడిఫై అయితే చేయాలి. ఆ మోడిఫికేషన్ చేయకపోతే మీకు కాపీరైట్ వచ్చే ఛాన్స్. ఇంకోటి ఏంటంటే న్యూస్ ఛానల్ కాబట్టి, ఇన్ఫర్మేషనల్ కేటగిరీ కాబట్టి మీకు కాపీరైట్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఆ కాపీరైట్ రాకుండా ఉండడానికి ఇంకో ట్రిక్ చెప్తాను, ఎండ్ వరకు చూడండి. అదేం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ యాప్లోకి కైన్ మాస్టర్కి వెళ్ళండి. కైన్ మాస్టర్కి వెళ్ళాక ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు లేయర్ ఆప్షన్కి వెళ్ళి మీడియా ఆప్షన్కి వెళ్ళాలి. మీడియా ఆప్షన్లో ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ చూడండి ఇమేజ్ ఉంది. ఈ ఇమేజ్ ఓపెన్ చేయండి. ఇమేజ్ ఓపెన్ చేసి నా ఇది కరెక్ట్గా ఇక్కడ సెంటర్లో పెట్టుకోవాలి. ఈ సెంటర్లో పెట్టుకున్న తర్వాత దీనికి క్రాప్ చేసుకోండి. క్రాప్ అంటే మాస్క్ ఫీదర్ కొంచెం యాడ్ చేస్తాను నేను. ఓకే, ఇక్కడ వరకు అయింది. దీనికి యానిమేషన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇమేజ్ మీద ట్యాప్ చేసుకుంటే యానిమేషన్ వస్తుంది. ఇమేజ్ మీద ట్యాప్ చేస్తారు, ఓవరాల్ యానిమేషన్ పల్స్, నేను పల్స్ పెట్టుకున్నా. ఓకే, ఇప్పుడు నా వీ ఇదే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నా నా ఛానల్ది లోగో ఏంటి ఉంటుంది, నా లోగో వాట్సాప్ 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 ఇక్కడ ఉంది నా లోగో. ఈ లోగోని యాడ్ చేసుకున్నాను నేను. ఈ లోగోని యాడ్ చేసుకున్నా, దీన్ని కరెక్ట్గా క్రాప్ చేసుకున్నా, సర్కిల్ ఆప్షన్లో పెట్టుకున్నా. ఓకే, దీన్ని ఏం చేశాను, ఇక్కడ పెట్టాను. ఇంకొంచెం చిన్న చేసుకుంటాను. యా, ఇక్కడ పెట్టుకున్నా. నాది తెలుగు ట్రెండింగ్ ఛానల్ కాబట్టి నేను పెట్టుకున్నా. ఇప్పుడు అది నాకు సెంటర్లో ఉంటే బాగుంటుంది, నేను సెంటర్కి తీసుకువెళ్తున్నా. ఇంకొంచెం చిన్న చేస్తా. ఓకే, అయిపోయింది. లోగో మొత్తం కంప్లీట్ అయిపోయింది, వీడియో కూడా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. యా, ఇలా వస్తుంది వీడియో. నేను ఫైవ్ సెకండ్స్, మీరు సిక్స్ సెకండ్ లెంత్ పెట్టుకోండి. ప్రతిదీ కట్టకూడదు, ప్రతిదీ యాజ్ it ఈస్గా ఉండాలి. చూడండి టైం లైన్లో ప్రతిదీ ఈక్వల్గా ఉండాలి. ఇది కూడా ఈక్వల్గానే ఉండాలి. యాక్చువల్లీ సిక్స్ సెకండ్ పెట్టుకోవాలి, బట్ నేను మీకు తక్కువ చూపిస్తున్నాను వీడియో తొందరగా అయిపోవాలని. ఓకే, ఇది అయిపోయింది, వీడియో అయిపోయింది. ఇప్పుడు ఇంపో ఎక్స్పోర్ట్ చేసుకోండి. మీకు నచ్చిన quality maximum thousand eighty P ఉండేటట్టు చూసుకోండి. నేను ఫోర్ కేలో తీసుకుంటున్నాను. లోగో వచ్చింది అందుకే అలా అడుగుతుంది. సో నేను కూడా ఫ్రీ యాప్నే యూజ్ చేస్తున్నాను, నేను డబ్బులు కట్టేంత ఛాన్స్ అయితే మన దగ్గర లేదు. సో ఫ్రీ యాపే. ఓకే, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ వెళ్తారు. బ్యాక్ వెళ్ళిన తర్వాత చాట్ జీపీటీనే ఇప్పుడు అడుగుతారు ఏంటి, ఈ స్క్రిప్ట్ని అలానే ఉంచుకొని నాకు థర్టీ హ్యాష్ ట్యాగ్స్ కావాలి, ట్రెండింగ్లో ఉండేవి కావాలి, ట్రెండింగ్లో ఉండేవి కావాలి. ఎంటర్. ఇక్కడ చూడండి కంప్లీట్గా ట్రెండింగ్లో ఉండే హ్యాష్ ట్యాగ్స్ అన్నీ ఇస్తుంది అది. ఇలా స్ట్రైట్గా వచ్చేటప్పుడు ఇలా స్ట్రైట్గా వచ్చేటప్పుడు కాపీ పేస్ట్ టైప్లో కావాలి అని అడుగుతారు. ఓకే, కాపీ పేస్ట్ టైప్లో నాకు కావాలి అని అడిగిన తర్వాత ఇలా ఇస్తుంది. దీని ఏం చేస్తారు మీరు, ప్రెస్ అండ్ హోల్డ్ చేస్తారు, సెలెక్ట్ టెక్స్ట్ చేస్తారు. ఇక్కడ కంప్లీట్గా దీన్ని కాపీ చేసుకుంటారు. కాపీ చేసుకున్న తర్వాత ఇప్పుడు అప్లోడ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది సీరియస్గా చూడండి. ఇప్పుడు నేను యాప్ ఓపెన్ చేసుకుంటున్నా. యాప్లో నా ఛానల్ తెలుగు ట్రెండింగ్స్లోనే ఉంది. ఇప్పుడు నేనేం చేస్తా, అప్లోడ్ బటన్ కొడతాను, ప్లస్ బటన్, అండ్ ఇక్కడ నా వీడియో ఉంటుంది. Here is my video. దీన్ని వీడియోని సెలెక్ట్ చే ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మీరు బయట మ్యూజిక్ పెట్టుకోకూడదు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇది పొలిటికల్ వీడియో కాబట్టి నేను మోస్ట్లీ యాడ్ మ్యూజిక్ వెళ్తా. యాడ్ మ్యూజిక్ వెళ్ళి నేను ఎప్పుడూ నాకు ఇష్టమైన మ్యూజిక్ ఏంటంటే కేజీఎఫ్. నేను కేజీఎఫ్ది మోస్ట్లీ యూజ్ చేస్తా. ఈ కేజీఎఫ్ది యాడ్ చేస్తా, మ్యూజిక్ మ్యూజిక్ యాడ్ చేసుకున్నా. ఈ మ్యూజిక్ యాడ్ చేసిన తర్వాత సింబల్ కొడుతున్నా. ఇప్పుడు రైట్ సైడ్ కనిపిస్తున్న ఈ సౌండ్ బటన్ పైన ఒకసారి ట్యాప్ చేసి ఆ sound button your audio and music కూడా కంప్లీట్గా హండ్రెడ్లో ఉండేటట్టు చూసుకోవాలి. అలా చూసుకోవాలి, ఎందుకంటే యూట్యూబ్ ఆటోమేటిక్గా డిటెక్ట్ చేస్తుంది. అండ్ అలా నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ మోస్ట్లీ చూడండి, ఇక్కడ విజిబిలిటీ ఉంది చూడండి, విజిబిలిటీ అది ఆల్వేస్ అన్లిస్టెడ్లో పెట్టండి. అన్లిస్టెడ్లో పెట్టిన తర్వాత బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత అప్లోడ్ చేసేయండి. అది అప్లోడ్ అవుతుంది చూడండి, అప్లోడ్ అవుతుంది. మళ్ళీ అప్లోడ్ ఆప్షన్ ఇక్కడ ఉంది, అప్లోడ్ అవుతుంది చూడండి. ఇది అప్లోడ్ అయిన దానికి వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ ఎగ్జాక్ట్లీ వీడియో మీద త్రీ బటన్స్ ఉంటాయి చూడండి, వీడియోలో త్రీ. ఇక్కడ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళండి. ఎడిట్ ఆప్షన్కి వెళ్ళాక డిస్క్రిప్షన్ ఉంది. డిస్క్రిప్షన్లో మీరు ఏదైతే copy paste hats hash tags తీసుకున్నారో దాన్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే ఇలా వస్తుంది. ఈ పేస్ట్ చేసిన దాంట్లోనే ఫస్ట్ త్రీ రోస్లో ఉండే లైన్స్ని కట్ చేసి ఇక్కడ టైటిల్ ప్లేస్లో వాటిని పేస్ట్ చేసేయండి. టైటిల్ ప్లేస్లో వాటిని పేస్ట్ చేస్తే అయిపోతుంది. పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు విజిబిలిటీ పెండింగ్ అని ఉంది కదా, ఈ పెండింగ్ ఆప్షన్ని తీసి పబ్లిక్లోకి పెట్టేయండి. పబ్లిక్లోకి పెట్టిన తర్వాత సేవ్ చేసేయండి. సేవ్ చేస్తాను. సేవ్ చేసిన తర్వాత చూడండి, నో వ్యూస్. అప్లోడ్ అయిన తర్వాత వీడియోని ఓపెన్ చేసి ఒక త్రీ టైమ్స్ ప్లే అయ్యేటట్టు చూడండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఇనీషియల్గా మనం పుష్ చేస్తున్నాం అనమాట. త్రీ టైమ్స్ ప్లే అయ్యేటట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒక లైక్ కొట్టేయండి, బ్యాక్ వెళ్ళిపోండి. బ్యాక్ వెళ్ళాక ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంతే, వీడియో వీడియో ఎండ్ అయిపోయింది. అప్లోడ్ అయితే ప్రాసెస్ ఇలా చేయాలి. అప్లోడ్ ప్రాసెస్ ఇలానే ఉంటుంది. త్రీ టైమ్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు బ్యాక్ వెళ్ళండి, మళ్ళీ చూడొద్దు వీడియో, అంతే ప్రాసెస్. ఇలా వీడియోస్ మీరు కంటిన్యూస్గా త్రీ త్రీ డేస్ చేశారనుకోండి, మీకు రీచ్ స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు రీచ్ వస్తుంది. That's it for this video. మీరు కన్ కన్సిస్టెంట్గా చేస్తేనే వస్తుంది. రోజుకి టెన్ టు సిక్స్ వీడియోస్ అయితే చేయండి. That's it.
వీడియో అర్థం కాకపోతే మళ్ళీ రీప్లే చేయండి, ఎందుకంటే నేను స్పీడ్గా చెప్పేశాను. ఆల్రెడీ క్రియేటర్స్ కాబట్టి మీకు ఐడియా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను స్పీడ్గా చెప్పాను. లేదు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ లోగో గురించి నేను క్లియర్గా చెప్పలేదు, ఎందుకంటే లోగో చాట్ జీపీటీ అందరికీ తెలిసి ఉంటుంది. సో దాని గురించి తెలియకపోతే నన్ను నాతో కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఓకేనా?